డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జైకాపు సేన వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు కాపులకు 5% రిజర్వేషన్ కల్పించాలని, గతంలో చంద్రబాబునాయుడు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, అలాగే ఓబీసీలకు 5% రిజర్వేషన్, కాపు యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని తెలియజేశారు.
మేము కోనసీమ జిల్లా అమలాపురం కలెక్టర్ వారి కార్యాలయం దగ్గర ఉన్నామండి. మేము గత 30 సంవత్సరాలుగా కాపుల్ని బీసీలుగా చేయటం కోసం పోరాడుతున్నాం. మమ్మల్ని ఇక్కడ వచ్చిన మేము ఇక్కడ రావటం చూసిన మన మీడియా మిత్రులు అందరూ కూడా దేనికి వచ్చారు ఏంటని చెప్పేసి అడగడంతో మీడియా మిత్రులు మాకు చాలా సహకరిస్తున్నారు. వాళ్ళకి అభినందనలు తెలియపరుస్తున్నానండి. అలాగే 30 సంవత్సరాలుగా మేము కాపుల కోసం పోరాటం జరుగుతుంది. చాలా మంది నాయకులు వచ్చారు, నాయకులు కూడా గతించిపోవడం జరిగింది. కానీ మా కోరిక అయితే ఇవాళ వరకు తీరలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కొంత ఊరటిచ్చి మాకు 5% రిజర్వేషన్ ఇచ్చారు. తర్వాత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇచ్చిన 5% కూడా మళ్ళీ మూలన పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. రావడంతో మా కాపులందరికీ, కాపు బలిజ ఒంటరి కులస్తులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆశలు చిగురించాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కాపులకి ఏదో చేస్తారు అనే ఈవేళకి కూడా ఆ భరోసా ధైర్యంతో మేము ఉన్నాం. అది మేము కనుక ప్రభుత్వాలకు తెలియపరచకపోతే ఈ కాపుని బీసీలో చేర్చే ఒక విధానం నీరు కారిపోద్దేమో ఉద్దేశంతో కాపుల్ని బీసీలో చేర్చాలని చెప్పేసి మరి అటు పవన్ కళ్యాణ్ గారికి, ఇటు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరచడం జరుగుతుంది. మమ్మల్ని ముందుగా మీరు గుర్తించవలసింది ఏంటంటే కాపులందరూ కూడా రైతులుగాను, కూలీలుగాను, ఏదో చిన్న చిన్న బళ్ళు పెట్టుకుని వ్యాపారం చేసుకుని వర్తకులుగాను ఉండిపోయారు. రిజర్వేషన్లు ఉన్న అందరూ కూడా ఈవేళ కలెక్టర్ స్థాయిలోని పెద్ద పెద్ద జాబులు చేసుకుంటూ మంచి ఉన్నతమైన హోదాని వాళ్ళు అనుభవిస్తున్నారు. పూర్వం నుంచి 10 ఎకరాలు, 20 ఎకరాలు ఆస్తి నుండి అవి అమ్ముకుని ఈవేళ పెద్ద పెద్ద రైతులందరూ కూడా ఎకరం 2 ఎకరాల రైతులు అయిపోయారు. సరే సరే మీరు అంతా ఇదంతా దృష్టిలో పెట్టుకుని మీరు రైతుల రీత్యా చేసినా, కులం రీత్యా చేసినా కాపులకి మంచి స్థానం కల్పించి బీసీలకి ఇచ్చే ప్రతి వెలుసుబాట్లు కూడా కాపులు కూడా ఇవ్వాలని చెప్పి మరి మన మీడియా మిత్రుల ద్వారా కలెక్టర్ గారి ఆఫీస్ ముందు మిమ్మల్ని కోరుకుంటున్నాను.
నా పేరు తిక్కా శేషుబాబు. నేను జై కాపు సేన గౌరవ సలహాదారునండి. గతంలో మాకు చంద్రబాబు నాయుడు గారు కాపులకి అన్యాయం జరుగుతుంది, కాపులకి రిజర్వేషన్ చేయాలి అని చెప్పి ఆయన ఒక చిత్తశుద్ధితోటి అసెంబ్లీ వరకు తీసుకెళ్లి ఆయన దాన్ని లైన్లో పెట్టి మాకు చెయ్యాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్ళిన క్రమంలో ప్రభుత్వం మారటం 2019 నుంచి 2024 వరకు కూడా మా కాగితాలన్నీ కూడా తీసి చెత్తబుట్టలో పడవేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీరు మాకు న్యాయం చేస్తారు, ఇది వరకు వారు ఇచ్చిన హామీ ప్రకారమే మాకు న్యాయం చేస్తారన్న ఆశతోటి మేము ఎదురు చూస్తూ 13 నెలలు అయినా ఇప్పటి వరకు కూడా మా ప్రస్తావన కనీసం ఏది కూడా ఎవరో డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ ప్రస్తావించకపోవటం మాకు ఆందోళన కలిగించి మేము మా న్యాయం కోసం చేయమని చెప్పి అడగటానికి మేమందరం కూడా కలెక్టర్ గారి ద్వారా ఇక్కడికి మెమోరాండం ఇవ్వటానికి వచ్చాము. అంచేత చంద్రబాబు నాయుడు గారిని మేము కోరేది ఏమిటంటే మంచి మనసుతోటి వారు అన్న ప్రకారమే, మేమేమి కొత్త ఏమి కోరట్లేదు, వారు అన్న ప్రకారమే మాకు ఆ 5% ఇచ్చి మా నిరుద్యోగ యువతను కొంచెం ఆదుకోవాల్సిందిగా కోరి ప్రార్థించింది.
గౌరవ ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ ప్రతినిధుల ద్వారా మన జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం, ఏదైతే జైకాపు సేన ఆధ్వర్యంలో కాపులను బీసీలో కలపాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఓబీసీ రిజర్వేషన్లో 5% రిజర్వేషన్ కాపులకు ఇస్తామని హామీ ఇవ్వడం, తదనుగుణంగా అసెంబ్లీ వరకు తీసుకెళ్లారు, అసెంబ్లీలో పెట్టడం కూడా జరిగింది. అలా బీజేపీ పురంధేశ్వరి గారు కానీ మా ఓట్ల వల్ల మీరు పీఠాలు ఎక్కారు కానీ ఈ రోజు వరకు కూడా మా విషయాలు అయితే ఎక్కడా స్పందించట్లేదు. అంచేత దయించి మీరు మమ్మల్ని బీసీలో గతంలో మీరు అన్న 5% ఇచ్చి మా యువతకు, నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.